హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు శనివారము వెంకటేశ్వర స్వామి పూజ ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలోనైతే చూడండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అలా చేసినట్లయితే పూజ ఏ విధంగా చేశానో అర్థం కాదు. ముందుగా ఆసనాన్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోని నీట్గా తుడుచుకొని గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేనైతే ఈ విధంగా తులసిమాలను రెడీ చేసి వేసుకున్నాను. తర్వాత వరిపిండి దీపాలను అయితే నేను ఈరోజు పెట్టుకుందాం అనుకున్నానండి. ఏడు వరిపిండి దీపాలను అయితే నేను రెడీ చేసుకున్నాను. వరిపిండి దీపాలను ఏ విధంగా చేయాలనేది మన వీడియోలో ఉంది, చూడండి. ఈ విధంగా వరిపిండి దీపాలను రెడీ చేసుకొని కిందనైతే తమలపాకును వేసుకొని దానిపైన చిన్న ప్రమిది పెట్టుకొని ఈ విధంగా వరిపిండి దీపాలను అయితే పెట్టుకున్నాను. ఈ వరిపిండి దీపానికైతే గోవిందనామాలు ఈ విధంగా గంధంతో కుంకుమతో అలంకరించుకోవాలండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత ఇందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని దీపాలను అయితే వెలిగించుకోవాలండి. నేనైతే నైవేద్యంగా పరమాన్నాన్ని అయితే పెట్టుకున్నాను. అదేవిధంగా జాంకాయను కూడా పెట్టుకున్నాను. మన దగ్గర ఏముంటే అవి పెట్టుకోవచ్చండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి అయితే తులసి దళాలని సమర్పించుకోవాలి. నా దగ్గర అయితే ఎక్కువగా తులసి దళాలు దొరికాయి. చక్కగా మాలను అయితే అల్లుకొని ఈ విధంగా వేసుకున్నాను. ఎంతో కలగా అనిపిస్తారు వెంకటేశ్వర స్వామి తులసి దళాలు వేసేసరికి. తర్వాత ఈ విధంగా అన్ని దీపాల్లో కూడా చక్కగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఇందులో అయితే ఇలాచీలు వేసుకోవాలి. ఏడు ఇలాచీలు వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. అందులోనే జవ్వాది పౌడర్ని వేసుకోవాలి. పచ్చకర్పూరాన్ని కూడా వేసుకోవాలండి. పచ్చకర్పూరం అంటే పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమండి. అందుకోసం అని చెప్పేసి ఏడు దీపాల్లో కూడా పచ్చకర్పూరం వేసుకొని దీపాలను అయితే వెలిగించుకోవాలి. నేనైతే రెండు దీపాలని హంసల పైన పెట్టుకున్నాను. మిగతా ఐదు దీపాలు కిందన పెట్టుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనవి ఈ వరిపిండి దీపాలు. చక్కగా ప్రతి శనివారము పెట్టుకుంటే మంచిదండి. లేదు మనకి అవ్వదు అనుకుంటే నెలలో ఒక శనివారం అయినా సరే ఈ విధంగా వరిపిండి దీపాలతో పూజనైతే చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. మన దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతో అలంకరించుకొని సుగంధ ద్రవ్యాలతో చక్కగా అలంకరించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. తర్వాత హారతినైతే ఇచ్చుకోవాలండి. హారతినిచ్చుకొని స్వామివారికి, స్వామి అమ్మవారి ఇద్దరికి కూడా హారతి ఇచ్చుకొని తండ్రి మా కష్టాలన్నీ గట్టెక్కించి తండ్రి అనుకుంటూ స్వామివారికి అయితే నమస్కారం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీ అమ్మవారు కూడా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఈ విధంగా ప్ర మీరు కూడా పూజ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నాకు తెలిసినంత వరకు కూడా ఈ పూజనైతే చేశాను. మీరు కూడా ఈ విధంగా పూజ చేసుకోండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much. మీరైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. కామెంట్ చేసినట్లయితే ఈ వీడియో చాలామంది చూస్తారు, మీరు సపోర్ట్ చేసినట్లు అవుతుంది. అందుకోసం అని చెప్పేసి వీడియో చూసి కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలా చేసినట్లయితే నాకు సపోర్ట్ చేసినట్లు అవుతుంది. Thank you friends, watch చేసినందుకు thank you very much.